Welcome to our channel. ముఖ్యంగా రేపటి నుంచి 25వ తేదీలోపు ఈ రాశుల వారు కొత్త పనులకు శ్రీకారం చుట్టబోతూ ఉన్నారు. 12 రాశుల్లో ఏ రాశుల వారు కొత్త పనులు శ్రీకారం చుట్టబోతున్నారో 25వ తేదీలోపు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి వారు కొత్త పనులకు శ్రీకారం చుట్టి వేగంగా పూర్తి చేసిస్తారు. ఆత్మవిశ్వాసం అనేది ఈ రాశిలో పెరుగుతుంది. ఆశించినటువంటి రాబడి కూడా ఉండబోతూ ఉంది. సన్నిహితులు, మిత్రులతో ఎంతో ఆనందంగా జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. సేవా కార్యక్రమంలో పాల్గొంటారు. బంధువులతో సత్సంబంధాలు నెలకొంటాయి. విద్యార్థులకు కూడా ఎంతో అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. వ్యాపారాలలో కూడా లాభాలు అందుకుంటూ పోతూ ఉన్నారు. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు ఉద్యోగులకు ఎంతో సంతోషదాయకంగా గడిచిపోతుంది. కళాకారులకు కూడా ఊహించినటువంటి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మిత్రులతో విభేదాలు, ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. నలుపు, లేత గులాబీ రంగులు ధరిస్తే మంచిది, కలిసి వస్తాయి. కనకధార స్తోత్రాలు పఠించండి. ఉత్తమమైనటువంటి ఫలితాలు మీకు తప్పకుండా వస్తాయి. తర్వాత రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి ఆర్థిక వ్యవహారాలు మునుపటి కంటే కూడా ఎంతో ఆశాజనకంగా ఉండబోతూ ఉన్నాయి. ఆత్మీయుల నుంచి సహాయ సహకారాలు మీకు అందబోతూ ఉన్నాయి. ఊహించినటువంటి కొన్ని సంఘటనలు ఎదురై ఆకట్టుకుంటాయి. వివాహ, ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా మీకు చాలా అద్భుతంగా కలిసి వస్తాయి. మీ యొక్క అభిప్రాయాలను మీ యొక్క మిత్రులతో పంచుకుని సలహాలను స్వీకరిస్తారు. అదేవిధంగా పుణ్యక్షేత్రాలను కూడా సందర్శించబోతూ ఉన్నారు. వాహన యోగం కనిపిస్తూ ఉంది. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులైతే వ్యాపారాల్లో కూడా ఆశించినటువంటి ఎన్నో లాభాలు రావడం తథ్యం. ఉద్యోగులకు కూడా మరింత ఉత్సాహంగా ఉంటారు. రాజకీయ వర్గాల వారికి కూడా కొన్ని పదవులు దగ్గర వరకు వస్తాయి. ప్రారంభంలో స్వల్ప అనారోగ్యము, కుటుంబంలో చికాకులు ఉండవచ్చు. పసుపు, నేరేడు రంగులు మీకు అద్భుతంగా కలిసి వస్తాయి. గణేశాష్టకం పఠించండి, ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మిథున రాశివారు. మిథున రాశి వారికి ఆర్థికంగా మరింత బలపడతారు. రుణగ్రస్తుల బాధలు తొలగిపోతాయి. మీ మాట నెగ్గించుకునేందుకు మరింత శ్రమిస్తారు. బంధువులు, మిత్రులతో ఉత్సాహంగా గడుపుతారు. విద్యార్థులు, నిరుద్యోగులకు సానుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. చేపట్టినటువంటి కార్యక్రమాలు ఎంతో విజయవంతంగా సాగుతాయి. తీర్థయాత్రలు చేస్తారు. ఇంటి నిర్మాణాత్మక పనులు కలిసి వస్తాయి. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగస్తులకు విధి నిర్వహణలో సానుకూల వాతావరణం ఉంటుంది. పారిశ్రామిక వర్గాల యొక్క ప్రయత్నాలు వేగవంతంగా ఉంటాయి.
మీకు ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. అనారోగ్యం, ధన వ్యయం, ఎరుపు బంగారు రంగు గాజులు, హయగ్రీవ స్తోత్రాలను పఠించడం మంచిది. కర్కాటక రాశివారు. కర్కాటక రాశి వారికి ముఖ్యమైన పనుల్లో జాప్యం, ఆర్థిక పరిస్థితి మొత్తానికి మెరుగ్గా ఉంటుంది. సన్నిహితుల యొక్క సాయం అందుతుంది. భూములు, వాహనాలు కొనుగోలు ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. చిరకాల శత్రువులు కూడా మిత్రులుగా మారి అనుకూలంగా మారబోతూ ఉన్నాయి. పరిచయాలు అనేవి పెరుగుతాయి. తీర్థయాత్రలు చేస్తారు. వాక్చాతుర్యం మీకు వరంగా మారుతుంది. వ్యాపార లావాదేవీలు క్రమేపీ మీకు అనుకూలిస్తాయి. ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు, కళారంగం వారికి ఆకస్మిక విదేశీ ప్రయత్నాలు రాబోతూ ఉన్నాయి. స్వల్ప వివాదాలు రావచ్చు. ఆరోగ్యకరమైన చికాకులకు రావచ్చు. ఎరుపు, గులాబీ రంగులు కలిసి వస్తాయి. శివాష్టకం పఠిస్తూ ఉండండి. సింహరాశి వారు. సింహరాశి వారికి కూడా పనుల్లో ప్రతిబంధకాలు రావచ్చు. ఆలోచనలు నిలకడగా సాగుతూ ఎటు వాలిపోవు. కుటుంబ సమస్యలు వేధిస్తూనే ఉంటాయి. బంధువులతో అకారణంగా విభేదాలు రావచ్చు. పుణ్యక్షేత్రాలను కూడా సందర్శిస్తారు. ఆత్మీయుల సలహాల కోసం యత్నిస్తారు. విద్య, ఉద్యోగ అవకాశాలు నిరాశ కలిగిస్తాయి. ఆరోగ్యంపై శ్రద్ధ అయితే చూపించండి. వ్యాపారాలు అతి సామాన్యంగా ఉంటాయి. ఉద్యోగులకు విధులు గందరగోళంగా ఉండవచ్చు. రాజకీయవేత్తలకు ఒత్తిళ్లు పెరుగుతాయి. మీకు శుభవార్తలు, ఆకస్మిక ధనలాభం లేదా ఆకుపచ్చ నేరేడు రంగులు, దుర్గాదేవిని స్మరించండి. కన్యారాశివారు. కన్యారాశి వారికి క్రమ పద్ధతిలో నిర్వహిస్తూ అప్పులు లేకుండా గడిపిస్తారు. కొన్ని పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు పొందుతారు. విద్యార్థుల యొక్క ఆశలు అనేవి ఫలిస్తాయి. నిరుద్యోగులకు శుభవార్తలు వింటారు. ఇంటి నిర్మాణాత్మక ప్రయత్నాలు వేగవంతంగా చేస్తారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వ్యాపారాలు కూడా పట్టుదలతో నిర్వహించి లాభాల బాట పడతారు. ఉద్యోగులకు సంతోషకరమైన సమాచారము, రాజకీయ వర్గాల వారికి కూడా ముఖ్య సమాచారం వస్తుంది. వ్యయ ప్రయాసలు, మానసిక అశాంతి, తెలుపు, ఆకుపచ్చ రంగులు కలిసి వస్తాయి. నవగ్రహ స్తోత్రాలను పఠిస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. తులారాశివారు వ్యవహారాలు పూర్తి చేయడంలో సఫలమవుతారు. ఆర్థిక విషయాలు సంతృప్తిదాయకంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో మనస్పర్ధలను స్వస్తి చెప్తారు. విద్యార్థులు అనూహ్యమైనటువంటి ఫలితాలను సాధిస్తారు. మీకు పలుకుబడి పెరుగుతుంది. భూములు, వాహనాలు కొంటారు. వ్యాపారాలు గతం కంటే పుంజుకుంటాయి. ఉద్యోగులకు విధులు ఆశాజనకంగా ఉంటాయి. కళాకారులకు ఉత్సాహం పెరుగుతుంది. మీరు వృధా ఖర్చులు, ఆరోగ్య సమస్యలు అయితే ఉండవచ్చు. గులాబీ, తెలుపు రంగులు మంచి కలిసి వస్తాయి. నృసింహ స్తోత్రాలను పఠిస్తూ ఉండండి. వృశ్చిక రాశివారు. వృశ్చిక రాశి వారికి ఎంతటి వారినైనా ఆకట్టుకుని మాట్లాడతారు. ప్రముఖులను కలుసుకుని ముఖ్య విషయాలను చర్చిస్తారు. అనుకోని వ్యవహారాలు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఆత్మీయుల నుంచి ఆహ్వానాలు అందుతాయి. ఆర్థికంగా ఇబ్బందులు తీరి ఉపశమనం పొందుతారు. వాహన యోగం ఉంది. కుటుంబంలో వేడుకల కోసం సన్నాహాలు చేస్తారు. ఆలయాలను సందర్శిస్తారు. వ్యాపారాలు కూడా లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగులకు సంతోషకరమైన సమాచారం. పారిశ్రామిక వర్గాలకు విదేశీ పర్యటన ఉండవచ్చు.
వ్యయ ప్రయాసలకు ఇంటా బయట చికాకులు ఉండవచ్చు. ఎరుపు, నేరేడు రంగులు కలిసి వస్తాయి. శ్రీరామ స్తోత్రాలను పఠించండి. ఎన్నో మంచి ఫలితాలు కలుగుతాయి. ధనుసు రాశి వారు ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. గత సంఘటనలు గుర్తుకు వస్తాయి. ప్రముఖులతో సమావేశమవుతారు. పాత మిత్రులను కలుసుకుంటారు. ప్రముఖుల నుంచి ఆహ్వానాలు మీకు అందుతాయి. ఆస్తి వివాదాలు తీరి ఊపిరి పీల్చుకుంటారు. సన్నిహితుల నుంచి సహాయం అందుతుంది. విద్యార్థుల యొక్క ప్రయత్నాలు కొలిక్కి వస్తాయి. ఇంటి నిర్మాణాత్మక ఫలితాలన్నీ కూడా కార్యరూపం దాలుస్తాయి. వ్యాపార లావాదేవీలు కూడా సంతృప్తినిస్తాయి. ఉద్యోగులకు కూడా అనుకూల మార్పులు రావచ్చు. రాజకీయ వర్గాలు శుభవార్తలు వింటారు. అనుకోని ఖర్చులు రావచ్చు. అనారోగ్యం ఉండవచ్చు. ఆకుపచ్చ నేరేడు రంగులు కలిసి వస్తాయి. దేవీ స్తోత్రాలను పఠించండి. మకర రాశి వారు. మకర రాశి వారికి ఇంటా బయట మీదే పైచే అవుతుంది. సన్నిహితుల నుంచి అందిన సమాచారం ఉత్సాహాన్ని ఇస్తుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆలోచనలన్నీ కూడా కార్యరూపం దాలుస్తాయి. కోర్టు వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. ఆదాయం కూడా ఎంతో ఆశాజనకంగా ఉంది. వ్యాపారాల్లో పెట్టుబడులు సమకూరుతాయి. ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు వస్తాయి. పారిశ్రామిక వర్గాలకు అరుదైన ఆహ్వానాలు వస్తాయి. చికాకులు, ధనవ్యయం ఉండవచ్చు. అనారోగ్య సమస్యలకు జాగ్రత్తగా ఉండండి. గులాబీ, లేత పసుపు రంగులు మంచి అదృష్టాన్ని తీసుకువస్తాయి. ఆంజనేయ స్వామి దండకం పఠించండి. కుంభరాశి వారు కొన్ని ఇబ్బందులు అధిగమించి కొన్ని పనులు సకాలంలో పూర్తి చేసేస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. కొన్ని వివాదాలు నేర్పుగా పరిష్కరించుకుంటారు. మనోధైర్యంతో ముందుకు సాగి సమస్యలన్నింటినీ అధిగమిస్తారు. వాహనాలు, గృహం కొనుగోలు యత్నాలు కలిసి వస్తాయి. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. వ్యాపారాలు లాభాల బాటలో సాగుతాయి. ఉద్యోగస్తులకు గతం నుంచి వేధిస్తున్న సమస్యలు తీరుతాయి. కళాకారులకు ఉత్సాహంగా ఉంటుంది. ప్రారంభంలో వ్యయ ప్రయాసలు అనుకోని ఖర్చులు ఏర్పడుతూ ఉంటాయి. ఎరుపు, నేరేడు రంగులు, హయగ్రీవ స్తోత్రాలు పఠించండి. మీనరాశి వారు సంఘంలో పరపతి పెరుగుతుంది. ప్రముఖ వ్యక్తుల నుంచి ఆహ్వానాలు అందుతాయి. వ్యవహారాల్లో ఆటంకాలు అధిగమిస్తారు. గతంలో మీకు దూరమైన కొందరి ఆప్తులు తిరిగి దగ్గరవుతారు. భూ వివాదాలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. గత సంఘటనలు గుర్తుకు వస్తాయి. తీర్థయాత్రలు చేస్తారు. అనుకున్న విధంగా ఆదాయం సమకూరుతుంది. వ్యాపారాల్లో మరింత దూసుకుపోతారు. ఉద్యోగులకు కీలక సందేశం అందుతుంది. పారిశ్రామికవేత్తలకు శుభవార్తలు వింటారు. అనారోగ్యం, వృధా ఖర్చులు రావచ్చు. నీలం, ఆకుపచ్చ రంగులు మీకు కలిసి వస్తాయి. విష్ణు సహస్రనామావళిని పఠించడం వలన ఇంకెన్నో అద్భుతాలను చూస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.